నిరుపేద వృద్ధ కుటుంబానికి న్యాయం చేయని పక్షంలో నవంబర్ ఇరవై నాలుగు నుంచి జిల్లా కలెక్టరేట్ ఎదురుగా నిరాహార దీక్ష చేపడతామని బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం హెచ్చరిస్తూ శుక్రవారం కలెక్టరేట్లో వినతి పత్రం అందజేసి అల్టిమేటం జారీ చేసింది. తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం యడవోలు గ్రామానికి చెందిన డెబ్బై ఐదేళ్ల సమ్నంగి రమణయ్య, అంజమ్మ దంపతుల పూరి గుడిసెను అదే గ్రామానికి చెందిన మౌనం చంద్రమౌళి తన అనుచరులతో ధ్వంసం చేశారని దీనిపై న్యాయం కోసం అనేక మందికి విన్నవించుకున్నా పోలీసులకు ఫిర్యాదు చేసినా అన్యాయమే జరిగిందని కనుక తక్షణం చర్యలు చేపట్టాలని సంఘం నేతలు డిమాండ్ చేశారు. కలెక్టరేట్లో ఫిర్యాదు చేసిన వారిలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు సానబోయిన రామారావు, సంఘం జిల్లా అధ్యక్షులు జార్జ్ ఆంటోనీ, దళిత ప్రజా వేదిక అధ్యక్షులు మురారి రవికుమార్, మట్టపర్తి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అంజమ్మ అండి.
చెప్పు.
మా ఆయన గారు పేరు రావణయ్య. మేము యాభై సంవత్సరాల కాడి నుంచి ఉంటున్నాండి అక్కడ. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారండి, మమ్మల్ని వేసుకొని ఎత్తలేదు యాభై సంవత్సరాల బట్టి నుంచి. పంచాయతీ వాళ్ళు, ఆ ప్రెసిడెంట్లు ఎవరు పట్టించుకుంటలేదండి.
ఏం కోరుకుంటున్నారు మీరు?
ఇల్లు అక్కడ పాకేసుకుందామని కోరుకుంటున్నాం సార్.
ఎవరి దగ్గరికి వెళ్ళారు? ఏం చేస్తున్నారు?
ప్రెసిడెంట్ల దగ్గరికి అది వెళ్ళామండి, కలెక్టర్ గారి దగ్గరికి అది వచ్చామండి. అక్కడి నుంచి ఇంకా సంఘం పెద్దలను కూడా కలిసాం. ఆరు మాకు న్యాయం చేయమని ఏడుతుందండి.
ఓకే.
మాకు పిల్లలు కూడా పోయారండి, మాకు పిల్లలు ఎవరు లేరు. అందుకని
ఎంత ఏ ఏజ్ మీ ఆయనకి మీకు?
ఆయన
డెబ్బై మూడు.
నాకు అరవై సంవత్సరాలు, అరవై మూడు ఉంటాయండి.
ఆయన
ఆయన డెబ్బై ఐదు ఉంటాయండి.
డెబ్బై మూడు డెబ్బై ఈవిడికి డెబ్బై.
ఓకే.
మేము వెళ్ళి చూసామండి, ఫిజికల్గా చూసే వచ్చాము.
Below eighty years అండి.
అదే మీరు ముందు గ్రౌండ్లోకి వెళ్ళకుండా సరే.
అసలు మనకెందుకు
అసలు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారండి.
Thank you.
ఎందుకు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు మిమ్మల్ని?
అక్కడ పాకేసుకోవద్దానండి.
వాళ్ళకేంటి మా పాక తీసేస్తే
వాళ్ళు కొట్లు షాపులు పెట్టారండి, ఆ
కొట్లు కొట్లు కట్టారండి, బట్టల కొట్లు పెట్టారు.
వాళ్ళ ఇల్లుకి ఎలివేషన్ కోసం, ఎలివేషన్
షట్టర్లు కడతారు అదండి.
అది బయటికి కనపడాలని.
వాళ్ళకి తోవలున్నాయి. అటు ఈ సౌత్కి ఉంది, ఇటు నార్త్కి ఉంది,
ఆ
పాక ఉండకూడదు,
అది
అదండి.
రెండు తోవలు ఉన్నాయి ఇల్లుకి.
అసలు ఇల్లు అండి, అసలు ఇల్లు దారిదండి. ఆ పడగొట్టి పెద్దలు ఎదరు కొనిచ్చారండి, గొల్లలు కట్టింది. అది నేను లేకుండా వెళ్ళి మా తోడోళ్ళు బాబు చచ్చిపోతే ఇక్కడికి వచ్చానండి రాజులు.
ఇప్పుడు అది కూడా ఉండొద్దు అంటున్నారండి.
వస్తే పొంటూరు మొడసేపు తీసుకొచ్చి పడగొట్టిచ్చాడండి కుక్కర్తోటి.
పడగొట్టించారు.
బాగా.
రొక్కలేదట.
సరే, ఆవిడ చెప్పి.
Okay, thank you.
నా పేరు మట్టపర్తి సత్యనారాయణ అండి. సానబోయిన రామారావు గారు వ్యవస్థాపకులుగా వ్యవస్థాపకులుగా నిర్మించినటువంటి స్థాపించినటువంటి B C, S C, S T and minority సంక్షేమ సంఘం సభ్యుడిని.
గత ఆరు మాసాలుగా ఒక పేద కుటుంబం మీద ఒక ధన ధనిక స్వామి చేసేటువంటి అక్రమం, అన్యాయం గురించి ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కలెక్టర్ గారికి నిరాహార దీక్ష నోటీసు ఇవ్వడం జరిగిందండి. దీనికి ముందుగా దేవరపల్లి మండలం యాదవోలు గ్రామం బాధితులు సమ్మంగి రమణయ్య గారు, భార్య అంజమ్మ, వీరిద్దరికీ ఒక తాటాకిల్లు ఆ గ్రామంలో ఉంది.
దేవరపల్లి మండలం.
ప్రతి సంవత్సరం తాటాకు మార్చుకుంటూ ఉంటారు. ఆ మార్చుకునే సమయంలో ఒక ధనికుడు, ఒక భూకామంది ఒక ఆయన ఆ ఇంటి పక్క ఉంటూ ఈ తాటాకు మళ్ళీ వేయడానికి వీల్లేదు, మా దారికి అడ్డొచ్చింది, ఈ ఇల్లు తీసేయాలి అని చెప్పి కొంతమంది సహచరులతో వెళ్ళి ఆ తాటాకు ఇంటి మీద వేయకుండా ఆఫ్ చేశారండి. ఆరు నెలల నుంచి కూడా వారికి నీడలేక ఆ పంచన ఈ రోడ్డు మీద చెట్టు కింద నివసిస్తున్నారు. ఆ ఇల్లు ఆ రమణయ్య గారి తండ్రి యాభై సంవత్సరాల పైబడి కాలంలో కట్టింది అది. ఆ ఇంట్లోనే వీరి ఇద్దరు పిల్లలకి పెళ్ళి, ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేసి బయటికి పంపించారు. ఇంకా మిగిలింది రమణయ్య గారు, అంజయ్య అంజమ్మ గారు. అయితే ఆ ఇంట్లో ఉండడానికి వీలు లేదని చెప్పి మానం పేరేంటండి ఇది చంద్రమౌళి గారు, మానం చంద్రమౌళి గారు అని అయినా అబ్జెక్షన్ పెట్టారు కొంతమంది సహచరులతో వచ్చి.
మానం చంద్రమౌళి అండి.
అయితే తొంభై పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆ మానం చంద్రమౌళి గారు కోర్టులో వేశారు, ఆ ఇల్లు తీయించాడని కోర్టులో వేశారు. అది రెండు వేల ఇరవై ఐదులో ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. ఏమని? అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వారు దాన్ని పరిశీలించి రూల్స్, రెగ్యులేషన్స్, చట్టం, న్యాయం చూసుకుని వారికి న్యాయం చేయండి, వారికి ప్రొటెక్షన్ ఇవ్వండి అని చెప్పి ఈ కోర్టు ఇచ్చిందండి, కొవ్వూరు కోర్టు. దాని మీదట వీరు ఈ రమణయ్య గారు, అంజమ్మ గారు ఒక లెటర్ రాసి అక్కడ ఎస్హెచ్ఓ అంటే సబ్ ఇన్స్పెక్టర్ గారికి అర్జీ పెట్టుకున్నారు.
అర్జీ పెట్టుకుంటే ఆ పోలీసు వారు ఏం చేశారు, మీరు కాస్త అటో ఇటో వారికి దారి ఇవ్వండి అనేసి ఆ పోలీసు వారు చెప్పడం జరిగింది.
వాళ్ళకి ఆల్రెడీ రెండు దారులు ఉన్నాయి.
ఆల్రెడీ ప రెండు పక్కల ఉత్తర దక్షిణాల్లో వారికి పక్క వారికి దారులు ఉన్నాయి. అయినప్పటికీ ఇల్లు తీసేయాలని పట్టుబడుతున్నారు. అయితే ఈ విషయంలో వారిద్దరూ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘాన్ని అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయితే సంఘం వారు ఆ ఊరు వెళ్ళి వారి ఇంటిని పరిసర ప్రాంతాలని పరిశీలించారు. పరిశీలించి వచ్చిన తర్వాత గ్రీవెన్స్ సెల్లో కలెక్టర్ గారికి ఒక అర్జీ పెట్టించారు. ఆ అర్జీని పరిశీలించిన తర్వాత కలెక్టర్ ఆఫీస్ వారు ఏమన్నారంటే, ఇది కోర్టులో ఉంది కాబట్టి మేము దీన్ని పరిష్కరించలేమని చెప్పి వారికి సమాధానం ఇచ్చారు. అయితే నిజానికి కోర్టు ఏం చెప్పింది, పోలీసు వారిని సెటిల్ చేయమంది. అంచేత పోలీసు వారేమో ఈ విధంగా నాంచుతున్నారు. దాంతో వచ్చే నెల పదకొ పదకొండవ నెల ఇరవై నాలుగవ తేదీ నిరాహార దీక్షకి చేయడానికి సంఘం నిర్ణయించింది.
ఈ నెల
ఈ సమస్య పరిష్కారం కాకపోవటం వల్ల ఈరోజు కలెక్టర్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. Okay, thank you sir.
Devarapalli మండలం యాదవోలు గ్రామస్తులు
సమంగా రమణయ్య
సమ్మంగి రమణయ్య గారు వారి భార్య వచ్చి కలెక్టర్ గారిని కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటానికి ఎవరు మా రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ సంఘ సారథ్యంలో ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాము.
అంజమ్మ.
జాయింట్ కలెక్టర్ గారు ఉంటే వారికి ఇచ్చాము. ఏంటంటే అన్యాయంగా పేదవాళ్ళు అయినటువంటి వారికి వారి ఇల్లును అక్కడ తొలగించడం జరుగుతుంది. గవర్నమెంట్ తొలగిస్తే పట్టించుకోము, కానీ ప్రైవేట్ వ్యక్తి బల ధనికుడు బలవంతుడు పేదవాడిని నువ్వు ఇల్లు కట్టుకోవద్దని గెంటేయటంలోనే మాకు బాధ కలిగి మేము ఈ రోజున ఈ కలెక్టర్ గారిని కలిసి వచ్చే ఇరవై నాలుగో తారీఖున మేము ఈ విషయాన్ని పబ్లిక్ తెలియజేయటానికి, ప్రభుత్వానికి తెలియజేయటానికి, కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా మేము నిరాహార దీక్ష చేయడానికి మేము నిర్ణయించుకున్నామనేది విన్నవించుకోవడానికి వచ్చాము. ఆ విన్నప పత్రాన్ని జాయింట్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఏలిన వారు కలెక్టర్ గారు దీని మీద త్వరగా నిర్ణయం తీసుకుని మేము ఉద్యమం చేయకుండా నిలు నిలువరిస్తారనేసి కోరుకుంటూ ఉన్నాము.
చలో
ఇట్లు నేను సానబోయిన రామారావుని, వ్యవస్థాపక అధ్యక్షుని, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ సంఘం. Thank you.
Sanaboina Ramarao గారు ఫౌండర్గా ఏర్పాటు చేసినటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంఘానికి మరి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. నా పేరు జార్జ్ అంతోని. మరి ఈరోజు ఈ సమస్య మీద రావడం జరిగింది. ఆ సమస్య అంతా మా పెద్దలంతా దాన్ని సవినయంగా వివరించడం జరిగింది. అయితే ఏంటంటే అక్కడ రోడ్డు ఆనుకుని ఉన్నటువంటి స్థలంలో వీరే కాకుండా ఈ దంపతులే కాకుండా మొత్తం ముప్పై మంది నివాసం ఉంటున్నారు ఒక యాభై సంవత్సరాల నుంచి. దాంట్లో ఈ కుటుంబం ఒకటి. అయితే ఇంతవరకు లేనటువంటి ఆ సమస్య వీరి కుటుంబం వెనకాల ఉన్నటువంటి ఒక ధనికుడు మరి ఆయనకి దారి కోసం అనేది ఈ గృహాన్ని అక్కడిని తొలగించడం కోసం అతను చేస్తున్నటువంటి కుట్రలో మరి వీటి మీద అటాక్ చేయడం జరిగింది. అన్యాయంగా అది తీసేయాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మరి దీని మీద అన్య అధికారులందరికీ కూడా ఈ దంపతులు ఇద్దరు మరి సమస్యని ప పరిష్కారం కోసం చెప్పుకోవడం జరిగింది. ఎంతవరకు పరిష్కారం కాలేదు. అయితే ఏంటంటే కేవలం అతనికి కూడా వెనకాల ఉన్న అతనికి కూడా రెండు రకాల దారులు ఉన్నాయి. ఇది ఒకటే అడ్డు కాకుండా అతను రెండు రకాల దారులు ఉన్నాయి. అయితే అతని ఆలోచన ఏంటంటే ఇది కూడా అతను కైవసం చేసుకుని హ్యాండ్ ఓవర్ చేసేసుకోవాలి అన్యాక్రాంతంగానే ఆలోచనలో భాగంలోనే వీరి గృహాన్ని అక్కడిని తొలగించాలనే ఆలోచనలో ఉన్నారు. మరి ఈ విషయంలో మరి మేమంతా మా సంఘం తరపున మా దగ్గరికి అప్రోచ్ అయితే మేము దీన్ని ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. ఆ నేపథ్యంలోనే ఈ రోజున కలెక్టర్ గారిని కలిసి మా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఆ రిప్రజెంటేషను
నిరాహార దీక్ష
సరైన సక్రమంగా ఇరవై నాలుగో తారీఖు లోపు దాని మీద నవంబర్ ఇరవై నాలుగుని ఆ లోపు స సక్రమైనటువంటి న్యాయం జ జరగాలని మేము కోరాం.
పదకొండు నవంబర్ ఇరవై నాలుగు.
అలా జరగని పక్షంలో మరి మేము ఇరవై నాలుగో తారీఖుని ఇక్కడ నిరాహార దీక్ష వీళ్ళకి సపోర్ట్గా, వీళ్ళకి న్యాయం కోసం సపోర్ట్గా సంఘం తరపున మీ యొక్క నిరాహార దీక్ష చేయడానికి కూడా మేము సన్నద్ధం అవుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రవికుమార్, దళిత ప్రజాశక్తి వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ఈరోజు రాజమండ్రి కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. అలాగే మరి రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు మరి సానబోయిన రామారావు గారి పిలుపు మేరకు ఈరోజు మేము రాజమండ్రి రావాల్సి వచ్చింది కలెక్టర్ ఆఫీస్కి. విషయం ఏంటంటే మరి గత కొన్ని సంవత్సరాలు, సుమారుగా యాభై సంవత్సరాల నుంచి మరి సమ్మంగి రమణయ్య అంజనా దంపతులు ఇద్దరు కూడా అక్కడ మరి నివాసం ఉంటున్నారు ఒక పూరి గుడిసె కట్టుకొని.
ఎప్పటి నుంచో మరి అక్కడ నివాసం ఉంటున్నారో అందులో మరి పెద్దలు చెప్పారు, ఇద్దరు ముగ్గురికి పెళ్ళిళ్ళు కూడా చేశారట. మరి ఇప్పుడు వరకు అది అడ్డు రానటువంటి మరి ఈ యొక్క ఎవరైతే శ్రీ మానం రా చంద్రమౌళి ఉన్నాడో అతను కొంచెం ఫైనాన్షియల్గా ఉన్నవాడు. అతన్ని సపోర్ట్గా అతను కొంతమందిని అనుచరులను తీసుకొచ్చి ఆ ఇంటి నుంచి బయటికి తవిరేటకి మరి సంసిద్ధంగా వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. మరి ఈ విధంగా మేము చూస్తూ ఊరుకోము. గతంలో కూడా మరి ఇక్కడ దోమాడ గ్రామంలో ఆర్అండ్బి కట్టుకుని పేద ప్రజలు ఇల్లు కట్టుకుంటే దాన్ని కూడా పడగొట్టేశారు. దాని విషయంలో మేము ఎమ్మెల్యే గారితో అలాగే ఎంపీ గారితో మాట్లాడి మరి వాళ్ళకి మూడు సెంట్ల స్థలము ఇల్లు కట్టుకోవటానికి ఐదు లక్షల రూపాయలు కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది ఆ రోజుల్లో.
తమ్ముడు గారు.
మరి తొమ్మిది మంది తొమ్మిది మందికి. మరి ఈ రోజు వీళ్ళని బయటికి గెంటేటానికి వాళ్ళకి ఏ ఆధారాలు లేవు, మరి ఆస్తుపాస్తులు కూడా లేవు. మరి ప్రభుత్వం ఆదుకోవాలా, రాజకీయ నాయకులు ఆదుకోవాలా? ఇది ఎవరైతే ఉన్నారో మరి ఈ చంద్రమౌళిని కట్టడిలో తీసుకోవాలా. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చూస్తూ ఊరుకుంటున్నారు. వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళకి ఆ బాధితులను కాపాడాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్కి అట్ the same time మరి మరి కలెక్టర్ గారిని ఆశ్రయించడం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారికి మరి మమ్మల్ని ఆర్డీఓ గారికి కూడా రిఫర్ చేశారు. మేము రేపు ఆర్డీఓ గారిని కలుస్తాం. ఎందుకంటే వాళ్ళకి ఇల్లు స్థలం అలాగే మరి కట్టుకు గృహం నిర్మించుకోవటం కోసం మరి ఫైనాన్షియల్గా కూడా సపోర్ట్ చేయాలని మేము అందరినీ కూడా మరి సపో వేడుకుంటున్నాం. అలాగే మరి ఇరవై నాలుగో తారీఖుకి మరి అన్నగారు మరి రామారావు గారు పిలుపునిచ్చారు దళిత సంఘాలకి, ప్రజా సంఘాలకి కూడా. మేము ఆ రోజు ఏమా ఆ రోజుకి ఏమైనా తేలకపోతే మేము కలెక్టర్ ఆఫీసర్గా మరి దీక్షలు చేపడతామని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ మీ అందరికీ జై భీములతో నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.